మిత్రమా, మీ విశ్వనరుడుగా ఒక మాట చెప్పనా? ప్రేమ ఒక అమృతం, కానీ విషంగా మారిపోయింది. విషంగా మారిపోయిందా, మార్చబడిందా తెలియాలి అంటే సరిగ్గా 6.5 సంవత్సరాల కిందట 2018లో మిర్యాలగూడలో pranay amrutha మధ్యలో పుట్టిన ప్రేమను గురించి ఈ 2025 మార్చిలో ఆలోచిస్తున్నాము అంటే దానికి బలమైన కారణం ఉంది. నా మిత్రులుగా మీ అందరికీ తెలియాలని ఈ విషయాన్ని చెబుతున్నాను. జాగ్రత్తగా విని వాటిలో ఉన్న సారాంశాన్ని తెలుసుకోవాలని మిమ్మలను బతిమాలుకుంటున్నాను. ప్రణయ్ అమృతను ప్రేమించాడు. amrutha కూడా ప్రణయ్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. వారిద్దరి మధ్యలో పుట్టిన ఆ ప్రేమ కులాల గోడలను మాత్రం దాటలేకపోయింది. ఆ అడ్డుగోడలు ఎవరో కాదు, amrutha తండ్రి అయిన మారుతీరావు. తన కూతురు కులాన్ని దాటి ప్రేమించడాన్ని ఒప్పుకోలేకపోయాడు, భరించలేకపోయాడు. తన గౌరవం, తన సాంప్రదాయం కంటే తన కూతురి ఆనందమే గొప్పది అన్న సత్యం తెలుసుకోలేక గుండెలు కఠినపరుచుకున్నాడు. అందుకే ఏ ప్రేమ అయితే తన కులాన్ని దాటి ప్రేమించిందో ఆ ప్రేమ ఇక బతకడానికి వీల్లేదని కక్షను అంచులంచులుగా పెంచుకుంటూ జీవితాన్ని గడిపాడు. ఒకరోజు అది రానే వచ్చింది. amrutha pranay ప్రేమకు గుర్తుగా ఒక ముద్దు బిడ్డ రాబోతున్నాడని తెలుసుకున్న amrutha తండ్రి మారుతీరావు మరింత భరించలేకపోయాడు. కడతేర్చాలి అనుకున్నాడు. కన్న కూతురు ముందే తను ప్రేమించిన ప్రేమను ఒక్కసారిగా పదునైన కత్తులతో నరికి చంపించేసి ఆ ప్రేమను తన కూతురుకి బహుమానంగా ఇచ్చాడు. ఇక్కడితో అంతా అయిపోయిందిలే అనుకున్న మారుతీరావు ఇప్పుడే అసలైన కథ మొదలయ్యింది అని ఆలస్యంగా తెలుసుకొని తను చేసిన దానికి పశ్చాత్తాపపడినో, భయపడినో, బాధపడినో కారణం ఏదైనప్పటికీ తనను తాను చంపుకొని ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు.
ఇక్కడితో సమాప్తం అనుకున్నాడేమో, కానీ అక్కడితోనే మొదలైన సమస్య 2025 మార్చి నెల వరకు ప్రయాణం చేసి అమృత ప్రేమను చంపిన జీవితాలను నాలుగు గోడల మధ్య జైల్లో జీవిత కాలమంతా నలిగిపోయేలా ఆ సమస్య ముగింపు పలికింది. మిత్రమా, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కరిలో కలిగిన ఒక చెడు ఆలోచన ప్రణయ్ ప్రాణం కోల్పోయాడు. ప్రణయ్ కుటుంబం కొడుకులు కోల్పోయింది. ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించిన అమృత తన జీవితాన్నే కోల్పోయింది. pranay amrutha ప్రేమకు గుర్తుగా పుట్టిన ఆ పసిబిడ్డ తన తండ్రిని కోల్పోయాడు. తన కూతురి కోసం ఏమైనా చేస్తాను అని సిద్ధపడిన మారుతీరావు తనను తాను చంపుకున్నాడు. దీనికి కారకులైన జీవితాలు జీవిత కాలమంతా నాలుగు గోడల మధ్య జైల్లో నలిగిపోతున్నాయి. వీరి మీదే ఆధారపడిన కుటుంబం రోడ్డున పడిపోయాయి. ఇంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి రావటానికి ఒకరిలో పుట్టిన ఒక చెడు ఆలోచన అని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మిత్రమా, జరిగిన ఈ చరిత్ర అంతటిని బట్టి మీ విశ్వనరుడుగా నేను చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, ప్రేమించాలి అనుకున్నవారు pranay amrutha చరిత్రను ఒక్కసారి చదవండి. ప్రేమించుకున్న పిల్లల తల్లిదండ్రులు ఒక్కసారి pranay amrutha చరిత్రను చదవండి. కులాల మీద ఉన్న మమకారంతో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాలు తీయటానికి, ప్రాణాలను తీసుకోవటానికి సిద్ధపడిన వ్యవస్థ ఒక్కసారి pranay amrutha చరిత్రను చదవండి. అభం శుభం తెలియని పసిబిడ్డ చదువుకోవటానికి స్కూలుకు వెళితే పేరు పక్కన కులం అనే కాలం పెట్టిన ప్రభుత్వాలు, వ్యవస్థ ఒక్కసారి pranay amrutha చరిత్రను చదవండి. amrutha pranay కుటుంబాలకు జరిగిన ఘోష మళ్ళీ ఏ కుటుంబానికి జరగకూడదు అంటే పరిష్కారం ఏమిటో మేధావులు ఒక్కసారి వీరి చరిత్రను చదివి పరిష్కారాన్ని ఆలోచించండి. మిత్రమా, చివరిగా ఒక మాట చెప్పనా? ప్రేమించండి మిత్రమా. ఏం జరుగుతుంది? మహా అయితే తిరిగి వారు ప్రేమించటం తప్ప. ముందుగా చెప్పినట్టు ప్రేమ ఒక అమృతమే. దానిని అర్థం చేసుకోకపోతే మాత్రం విషంగా మారుతుంది అని గుర్తుంచుకో మిత్రమా.